Welcome to today news. అజో విభో కందాళం ఫౌండేషన్ అమెరికా మరియు సహృదయ సాహిత్య సాంస్కృతిక సంస్థ warangal వారి సంయుక్త నిర్వహణలో 2026 జనవరి 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు hanamkondaలోని కాళోజీ కళాక్షేత్రంలో రాష్ట్ర స్థాయి కథా నాటక పోటీలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. 2026వ సంవత్సరానికి గాను ప్రతిభామూర్తి జీవితకాల సాధన, విశిష్ట సాహితీమూర్తి జీవితకాల సాధన, సరిలేరు నీకెవ్వరు పురస్కారాలు అందజేయనున్నట్లు ఫౌండేషన్ కన్వీనర్ ఆచార్య డిఎస్ఎన్ మూర్తి తెలిపారు. అలాగే రంగస్థల సేవామూర్తి పురస్కారాలు నగదు పారితోషికంగా అందజేయనున్నట్లు తెలిపారు. 4 రోజుల పాటు జరిగే సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాల్లో ఉదయం పూట సాహిత్య సమావేశాలు, సాయంకాలం ఉభయ రాష్ట్ర స్థాయి కథా నాటక పోటీలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహక బాధ్యులు తెలిపారు. నేడు ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆచార్య అప్పాజోస్యుల సత్యనారాయణ, డిఎస్ఎన్ మూర్తి, రామా కోటేశ్వరరావు, గిరిజా మనోహర్ బాబు, వనం లక్ష్మీకాంతారావు, ఏవి నరసింహారావు, కె కృష్ణమూర్తి, న్యాలకొండ భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
మనం పుట్టి పెరిగిన నేలకి ఏమన్నా చేయాలి, అంటే give back something to our society, telugu సొసైటీకి ఇవ్వాలనే ఉద్దేశంతో మీరు ఈ సంస్థని 1994లో ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు ప్రతి పట్టణంలోనూ, ఇప్పుడు కూడా అలాగే ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా వివిధ పట్టణాల్లో వారి వార్షిక సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సభల్లో ఇందాక వారు చెప్పినట్టుగా 3 రకాల అవార్డ్స్ ఉంటాయి. ఒకటి సరిలేరు నీకెవ్వరు అనే విశిష్ట పురస్కారం, వివిధ రంగాల్లో సేవ చేసిన వాళ్ళని ఎంపిక చేస్తారు. ఈ సంవత్సరం ఆ అవార్డుకి మీరు చూసే ఉంటారు, డాక్టర్ కోట్ల హనుమంతరావు గారిని వారిని ఈ సరిలేరు నీకెవ్వరు పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. వారు హైదరాబాద్ telugu విశ్వవిద్యాలయంలో ఆచార్యులుగా రంగస్థల కళా శాఖలో పనిచేస్తున్నారు. అలాగే సాహితీమూర్తి జీవితకాల సాధన పురస్కారం మరొక పురస్కారం ఉంది. ఈ పురస్కారాన్ని warangal పట్టణ వాస్తవ్యులు ప్రముఖ రచయిత శ్రీ రామచంద్రమౌళి గారికి ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ప్రతిభామూర్తి జీవితకాల సాధన పురస్కారం, దీనికి కూడా డాక్టర్ గుంజి వెంకటరత్నం గారు, వారు warangal వాస్తవ్యులే, ఈ సంవత్సరం వారికి ఇవ్వడం జరుగుతున్నది. మొదటి రోజు ప్రారంభ సభ ఉంటుంది. రెండో రోజు నుంచి ఉదయం పూట సాయంత్రం పురస్కారం అందుకుంటున్న వారు చేసిన కృషిని గురించి ఒక సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో అనేక మంది పండితులు, విమర్శకులు, సాహితీవేత్తలు పాల్గొంటారు. రంగస్థల సేవామూర్తి అనే ఒక పురస్కారం, 3 రోజుల పాటు రోజు ఒకరికి రంగస్థలంలో గత 30-40 సంవత్సరాలుగా కృషి చేసిన వారిని ఎంపిక చేసి, అప్పటికప్పుడు ఎంపిక చేసి వారి ముందు ముందు వారి పేరు తెలియదు, అప్పటికప్పుడు ఎంపిక చేసి వారికి 10,000 రూపాయల చొప్పున ఈ రంగస్థల సేవామూర్తి అనేటువంటి అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటికంటే మించి హైలైట్గా ఉండేది కొత్త రచనలకి నాటికల పోటీలు. telugu సాహిత్యంలో వచ్చినటువంటి మంచి కథల్ని ఎంపిక చేసుకొని ఆ కథల్ని నాటికలుగా మార్చి ప్రదర్శించడం, వాటికి పోటీ.
ఈ కార్యక్రమాల గౌరవాధ్యక్షులు మన ఎమ్మెల్యే గారు రాజేందర్ రెడ్డి గారు, తర్వాత చైర్మన్ ఏవి నరసింహారావు గారు, మిగతా దాని కమిటీ సభ్యులు ఏ ఏ విభాగంలో ఎవరెవరు పనిచేస్తారన్నది కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అజో విభా ఫౌండేషన్ మరియు సహృదయ నిర్వహించే ఈ కార్యక్రమాలు కాళోజీ కళాక్షేత్రంలో రాత్రిపూట నాటకాలు, అదేవిధంగా శ్రీహర్ష ఇక్కడ హోటల్ ఉంది ఒకటి, మన బస్ స్టాండ్ పక్కకే కూడా వాళ్ళదే అది. దాంట్లో ఆ హోటల్లో ఉన్నటువంటి 2 హాళ్లలో మధ్యాహ్నం జరిగే కార్యక్రమాలు, అంటే ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు సాహిత్య కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. రాత్రిపూట నాటకాలు ప్రతిరోజు 3 నాటికలు ఉంటాయి. అవి 1, 2, 3 తేదీల్లో రాత్రిపూట నాటికలు కాళోజీ కళాక్షేత్రంలో, 4వ తేదీ పూర్తిగా ఈ యొక్క పురస్కార కార్యక్రమం, బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం 4వ తేదీ ఉంటుంది. కాబట్టి ఈ 4 రోజులు జరిగే అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మన warangal నగరానికే ఒక ప్రతిష్టాత్మకంగా మనం దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కువ సంఖ్యలో ఈ కార్యక్రమాల్లో ఇటు సాహితీవేత్తలు, అటు కళాప్రియులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మన warangal నగర వైభవాన్ని ఇనుమడింపజేయాల్సిందిగా మీ అందరికీ అజో విభా సహృదయ పక్షానందరినీ కోరుతున్నాం. కాబట్టి మీరందరూ దీనికి తగిన ప్రచారం ఇచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. పెద్దలు అప్పాజోస్యుల సత్యనారాయణమూర్తి గారు గత 33 సంవత్సరాల నుంచి ఇటు సాహితీ లోకానికి అటు సాంస్కృతిక రంగానికి బహుళంగా సేవ చేస్తున్నటువంటి వాళ్ళు మన మధ్య ఉన్నారు. వారి యొక్క కృషిని మనం ఆమోదించి కృషికి మనం ప్రోత్సహించాల్సిందిగా మరొకసారి మీ అందరినీ కోరుతున్నాం. వనం లక్ష్మీకాంతారావు, సహృదయ సాంస్కృతిక కార్యదర్శి.